అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి.
అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి.
ఈరోజు మంచి రెసిపీ చూపించానండి.
ఈరోజు మంచి రెసిపీ చూపిస్తున్నానండి. రెండు రెసిపీస్ ఏంటంటే మీకు ప్యాకెట్స్లో మసాలా అనేది ఎలా వస్తుందో సేమ్ టు సేమ్ అలాంటి మసాలా చేసి చూపిస్తున్నాను.
ఆ రెసిపీ ఏంటంటే మీకు ప్యాకెట్స్లో గరం మసాలా ఎలా వస్తుందో అలా ఉంటుంది. మీకు ఫుల్ ఘాటు ఉండదు, మైల్డ్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. దీనికి ఏంటంటే నేను ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, కొంచెం నువ్వులు, కొంచెం బియ్యం తీసుకున్నాను.
దానికి నేను లవంగా, చెక్క, యాలకులు, లవంగా, యాలకులు, ఒక 25 గ్రాములు బియ్యము, ఒక 50 గ్రాములు గసగసాలు తీసుకున్నానండి.
ఒక 25 గ్రాములు బియ్యం, 25 గ్రాములు నువ్వులు తీసుకున్నా.
నువ్వులు గరం మసాలా అంతా బాగా వేగిన తర్వాత బియ్యము వేసి వేపాను.
కాదు, సారీ, నువ్వులు కాదు, గసగసాలు. అవన్నీ బాగా వేగిన తర్వాత బియ్యం కూడా వేసి బాగా వేపానండి.
తర్వాత లాస్ట్లో ఆ వీటికి వేడవుతాయి అని గసగసాలు కూడా వేసాను.
తర్వాత లాస్ట్లో గరం మసాలా వేసాను.
అవన్నీ వేగి పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత నేను పొడి కొడతాను. కాకపోతే దీంతో వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏది వండినా కూడా మీకు చాలా బాగుంటుందండి. అస్సలు గరం మసాలా ఘాటు రా ఫ్లేవర్ అస్సలు ఉండదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో గసగసాలు బియ్యం ఉన్నాయి కాబట్టి కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ప్యాకెట్లో చికెన్ మసాలా, మటన్ మసాలా తీసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దీంతో నేను ఒక పులుసు రెసిపీ చేసి చూపించాను, అది ఒకసారి చూసేయండి, చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ఈ మసాలా మాత్రం ట్రై చేయడం మానొద్దు. తర్వాత ఏంటంటే నేను అరటికాయ పులుసు పెట్టాను ఆ మసాలా వేసి. దాంట్లో గసగసాలు బియ్యం ఉండడం వల్ల మీకు ఆ మసాలా వేయడం వల్ల ప్లస్ చిక్కదనం వస్తుంది, కమ్మదనం కూడా వస్తుంది. మీకు ధనియాలు, జీలకర్ర, బియ్యము, గసగసాలు వేయడం వల్ల మీకు మసాలా అనేది ఫుల్ ఫ్లేవర్ తెలియకుండా ఉంటుందండి. ఫుల్ ఫ్లేవర్గా ఉన్న మనకి మసాలా ఫ్లేవర్ తప్ప ఏమీ తెలీదు. అందుకని ఒకసారి మసాలా ట్రై చేయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క దానికి ఒకలా చేస్తూ ఉంటాను. బోల్డు రకాల మసాలాలు చేస్తాను, అందులో ఇది ఒకటే. ఇదైతే పులుసులో కూడా వేసుకున్న కమ్మగా ఉంటుందండి. మీకు మసాలా వేసినట్టే తెలీదు, అంత బాగుంటుంది. అందుకే నేను మీకు ఈ పులుసు పెట్టి చూపిస్తున్నాను ఆ మసాలా వేసి. ఫస్ట్ పులుసు కంటే నేను మెంతులు, జీలకర్ర, ఒక చిటికెడు ఆవాలు వేసానండి. అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసాను. అవి కూడా బాగా వేగినాయి. తర్వాత అరటికాయ ముక్కలు వేసాను. అరటికాయ కొంచెం పొడవు పొడవుగా కట్ చేసుకుంటే తినడానికి పులుసులో పుల్ల పుల్లగా, కారం కారంగా, టేస్ట్గా బాగుంటాయండి. ఇలా పెట్టుకోండి, ఒకసారి ట్రై చేయండి మసాలాతోను. ఏ వెజ్ కూర అయినా నాన్ వెజ్ కూర అయినా కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అన్నిసార్లు చెప్తున్నానంటే అది ఎంత టేస్ట్ ఉంటే అన్నిసార్లు చెప్తాను, ఒకసారి అర్థం చేసుకోండి. చక్కగా ఇవన్నీ ఏగుతున్నాయండి. ఇవన్నీ మగ్గనిచ్చాను. అరటికాయ అనేది తొందరగా ఏగిపోతుంది కదా, చక్కగా మనకు ఉల్లిపాయలు, అరటికాయ అంత తొందరగా ఏగిపోయింది. చిన్నవి రెండు బెండకాయలు కూడా ఉంటే వేసాను. ఓ టమాటా కూడా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, వేయలేదు. ఇప్పుడు ఇందులో చిటికెడు అంటే చిట్టుకుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఎక్కువ కాదు, చిటుకుడు. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది.
ఆ తర్వాత మనం చేసి పెట్టుకున్న గరం మసాలా ఒక పావు టీ స్పూన్ అనమాట, పావు స్పూను చిటికుడు వేస్తే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత స్పూనున్నర కారం వేసానండి నాకు సరిపడగా. చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు పులుసు తీసి పెట్టానండి. అదిగో చూసారు కదా, చిన్న సైజే నిమ్మకాయ, పెద్ద ఎక్కువ వద్దండి. పులుసు అనేది ఉందండి, అమృతంలా ఉందండి. పులుసు పోసిన తర్వాత ఇంకో కొంచెం వాటర్ కలిపి పోసాను. తింటుంటే ఉంది నా సామిరంగా చక్కగా ఆ మసాలా ఫ్లేవర్తో. అంత ఫ్లేవర్ లేదండి, పులుసు అనేది అమృతమే అమృతంలా ఉంది. కంపల్సరీగా ఒకసారి అరటికాయ పులుసు ఇలా పెట్టుకుని చూడండి. నేను చెప్పిన మసాలా మాత్రం చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. టేస్ట్లో కాంప్రమైజ్ అవ్వద్దు. మీకు గ్రేవీ గ్రేవీ వస్తుంది, చిక్కదనం చిక్కదనం, అన్నిటికీ కూడా సూపర్గా ఉంటుంది. పులుసు అనేది రెడీ అయిపోయిందండి, పర్ఫెక్ట్గా ఉంది. మీలో ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. Bye bye.